కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మును క్షమించినలాగున మీరును క్షమించుడి. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్య ధ్యానం ద్వారా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తపరిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి 30, 60, 100 వెయ్యంతలుగా ఫలింపచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకునమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. క్షమించుడి. క్షమాపణ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విషయం, కానీ ఈజీగా ఉన్నట్టుంటుంది చాలామందికి. క్షమించటం ఒక భోగం, క్షమించలేకపోవటం ఒక రోగం అనమాట. క్షమించలేకపోవటం కూడా ఒక రోగమే. ఒకవేళ మీకు క్షమాపణ లేదేమో, ఒకవేళ మీద ఎవరి మీదైనా మీకు ద్వేషము అసూయ ఉన్నదేమో, అది మీ రోగానికి కారణం. కాబట్టి క్షమించినట్లయితే వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. ఒక జరిగినటువంటి సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. మరి ఆఫ్రికా దేశం అంటే మనకు అందరికీ తెలుసు. ఆఫ్రికా దేశాన్ని మరి ఆఫ్రికా దేశంలో ఒక వ్యక్తి అందరికీ గుర్తు వస్తాడు. చిన్నప్పుడు పుస్తకాల్లో కూడా మనం చదువుకునే ఉన్నాం. నెల్సన్ మండేలా అనేటువంటి ఆయన గుర్తొస్తాడు మనకి. అక్కడ ఒక భయంకరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉండేటువంటి, నల్లజాతి వారిని తెల్లజాతి వారు త్రొక్కేస్తూ ఉండేటువంటి వారు. అందులో ఒక సంఘటన జరిగింది. ఒక స్త్రీకి జరిగినటువంటి సంఘటన వింటే మీరు ఆశ్చర్యపోతారు. కుమారుడు భర్త చనిపోయారు. అలా చనిపోయినా కూడా ఆమె ఒక విచిత్రమైన కోరిక కోరుతుంది. ఆ కోరికను బట్టి సంఘము, సమాజం, చుట్టుపక్కల ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోతుంది. అదేంటో అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. ఆఫ్రికా దేశం మరి నల్లవారి చేతుల్లో మరెంతో భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ యొక్క దేశానికి నెల్సన్ మండేలా గారు దాన్ని కాపాడటానికి ఎంతో ప్రయత్నం చేశాడు. చీకటి సామ్రాజ్యంలో ఈ యొక్క తెల్లవాళ్ళ యొక్క మరి కాళ్ళ క్రింద ఈ నల్లజాతి వారు అణగారిపోయేటువంటి వారు. అటువంటి దేశంలో ఈ నెల్సన్ మండేలా గారు చేసినటువంటి కృషి చాలా గొప్పదనమాట. ఈ తెల్ల జాతీయుల యొక్క అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు ఈ నల్ల జాతి వాళ్ళను తక్కువ జాతి వాళ్ళని చెప్పి వాళ్ళని నీచంగా చూస్తూ, వాళ్ళ భార్యలను అవమానం చేస్తూ, మరి ఎంతగానో మరి వాళ్ళని హింసిస్తూ, మానభంగం చేస్తూ, అసభ్యంగా ప్రవర్తిస్తూ, మరి అలాగే వాళ్ళకున్నటువంటి ఆస్తుపాస్తులన్నీ తీసుకుంటూ ఎంతో దుర్మార్గంగా వాళ్ళ ఆస్తులన్నీ లాక్కోవటం, ఎంతో హింసిస్తూ చేస్తూ వచ్చేటువంటి వారు. ఆ నల్లజాతి వారందరినీ కూడా ఇబ్బందులు పాలు చేయటం, ఇదంతా కూడా ఎప్పుడూ జరుగుతూనే ఉండేటువంటిది అన్నమాట. అటువంటి పరిస్థితులు చూసినటువంటి ఈ యొక్క నెల్సన్ మండేలా గారు ఎంతో మరి ఎలాగా ఈ పరిస్థితి నుంచి ఎలాగా అని చెప్పి ఎంతో పోరాడి పోరాడి ఎలాగైతే ఆ స్వాతంత్ర్యం తీసుకుని వచ్చాడనమాట ఆ యొక్క ఆఫ్రికా దేశానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తీసుకొచ్చాడు. అయితే ఆయనే ఎలాగైతే స్వాతంత్రం తీసుకుని వచ్చాడో ఆయనే ఆ దేశానికి అధ్యక్షుడైపోయాడు. దేవునికి స్తోత్రం. ఇన్ని పరిస్థితులు చూసినటువంటి ఆయన, ఇటువంటి బంధకాల్లో ఉన్నటువంటి ఆ నల్ల జాతిని చూసినటువంటి ఆయన అప్పుడు ఆయన ఏం చేశాడంటే చాలా అద్భుతమైనటువంటి మార్పులు ఆ యొక్క ఆఫ్రికా దేశంలో తీసుకుని వచ్చాడు. ఏంటంటే ఇప్పుడు మన జీవితంలో ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, కేసు పెట్టాలి, వాళ్ళ కోర్టుకు అప్పచెప్పాలి, కోర్టు జడ్జిమెంట్ ఇవ్వాలి. ఇదంతా కూడా కొన్ని సంవత్సరాలు, దశాబ్దాలు గడుస్తుంది. కానీ ఆ నెల్సన్ మండేలా గారు తీసుకొచ్చినటువంటి సిస్టమ్ ఏంటి తెలుసా? ఒక న్యాయ తీర్మాన సభను ఏర్పాటు చేశాడు ఆయన. ఆ న్యాయ తీర్మాన సభ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరన్నా సరే మనకు హాని చేస్తే అది కంప్లైంట్ ఇచ్చారంటే ఆ కంప్లైంట్ ఇవ్వడం, దాన్ని విచారణ చేపట్టడం, వెంటనే స్పాట్ జడ్జ్మెంట్ అనమాట. స్పాట్లోనే జడ్జ్మెంట్ ఇవ్వాలి. అంతేగాని కోర్టుల చుట్టూ తిరగటం, సంవత్సరాలు సంవత్సరాలు బట్టి తిరగటం, ఇలాగా సాగదీయటం ఏమో ఉండదన్నమాట. డైరెక్ట్గా స్పాట్ జడ్జ్మెంట్ అనమాట. అంటే అధికారులంతా కూర్చుంటారు, తప్పు చేసిన వ్యక్తి వస్తాడు, బాధితులు వస్తారు, నిందితులు వస్తారు, విక్టిమ్ వస్తారు, అందరూ కూడా వస్తారనమాట. అక్కడ అందరి సమక్షంలో తీర్పు జరుగుతూ ఉంటుంటుంది. ఎవరైతే మరి ఆ యొక్క నష్టపోయారో వాళ్ళు చెప్తారు, ఎవరైతే నష్టం చేశారో వాళ్ళు అక్కడ ఉంటారు. స్పాట్ జడ్జ్మెంట్ అనమాట. స్పాట్లోనే తీర్పు జరుగుతుంది. ఇటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి ఆఫ్రికా దేశంలో నెల్సన్ మండేలా గారు ఉన్నటువంటి సమయంలో ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరిగింది. ప్రపంచాన్ని కదిలించినటువంటి సంఘటన ఏంటి అని మనం చూసినట్లయితే, ఇలాగా సభ ఏర్పాటు చేశారు. మరి అందరూ వచ్చారు, బాధితులు వచ్చారు, బాధించిన వారు వచ్చారు, తెల్లవారు వచ్చారు, నల్లవారు వచ్చారు. అటువంటి సభలో, అలా సభ జరిగేటువంటి సమయంలో ఒక ముసలామె సభలో లేచి నిలబడిందంట. ఒక ముసలామె, చాలా వృద్ధురాలు, లేచిందంట. తెల్లజాతి అధికారిపై ఒక రిపోర్ట్ ఇచ్చిందంట. తెల్లజాతీయుడిపై ఒక అధికారి మాట ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఏమనంటే, అయ్యా, చేతికందొచ్చినటువంటి నా కుమారుడు ఉన్నాడు, ఆ నా కుమారుని ఇదిగో ఈ యొక్క అధికారి క్రూరాతి క్రూరంగా హింసించి చంపేశాడు. అడ్డు వెళ్ళినటువంటి నా భర్తను నా కళ్ళ ముందే కాల్చి చంపేశాడు. ఇప్పుడు నాకు భర్త లేడు, కొడుకు లేడు. ఎందుకని చేశాడు ఆయన అలాగంటే, కేవలం మేము నల్ల జాతీయులమైనటువంటి ఆ జాతి వివక్షతతో మమ్మల్ని నిమ్న జాతి వారు, తక్కువ జాతి వారు అనేటువంటి ఉద్దేశంతో కేవలం తక్కువ జాతి వారు అని చెప్పి కారణం అంతే తప్ప ఏమీ లేదు, అంతకు మించింది ఏమీ లేదు. కావాలని వెతికి వెతికి నా బిడ్డను, నా భర్తను చంపేశాడు అని చెప్తే, ఓ సరే అమ్మా, మరి ఏంటి ఇప్పుడు నీకేం కావాలి, అసలు నీకేం న్యాయం జరగాలి, నువ్వేం ఆశిస్తూ ఉన్నావు, నువ్వేం కావాలని చెప్పి ఆశిస్తూ ఉన్నావు అని ఆ అధికారులు అడిగారంట. అయ్యా, నేను కోరుకునేది ఖచ్చితంగా చేస్తారా, ఖచ్చితంగా నేను అడిగింది చేస్తారా లేదా అని చెప్పి అధికారులు అడిగిందంట.
ఓ షూర్ అమ్మా, తప్పకుండా మేము చేస్తాం, నువ్వేది అడిగితే అది నేను చేస్తాం, స్పాట్లోనే చేస్తాం, నువ్వు అడిగింది ఖచ్చితంగా మేము చేస్తాం అంటే ఆ వృద్ధురాలు మాటలు చాలా జాగ్రత్తగా వినాలి మీరంతా కూడా. సరే అయితే ఇదిగో ఆ వ్యక్తి ఇక్కడే ఉన్నాడు, ఆ యవ్వనస్తుడు, నా కొడుకు వయసు ఉండదు, లేచి నిలబడమనండి ఒకసారి అన్నదంట ఆమె. వెంటనే ఆ నిందితుడు లేచి నిలబడ్డాడంట. లేచి నిలబడ్డాడు. సరే కొంచెం ముందుకు రమ్మని చెప్పండి, ఇంకా కొంచెం ముందుకు రమ్మని చెప్పండి అని చెప్తే ఆ వ్యక్తి ముందుకు వచ్చాడంట. ఇప్పుడు ఆమె ఆ యొక్క వృద్ధురాలు ఇలా మాట్లాడుతుందంట, నన్ను పోషించేటువంటి నా భర్త లేడు, కానీ నా భర్త లేకపోయినా కానీ నా జీవితంలో నా కొడుకన్నా ఉంటాడు, పోషింతాడు అనుకున్నాను. ఇప్పుడు నా భర్త లేడు, నా కొడుకు లేడు, మరి నా పోషణ ఎలాగా? సరే నేను ఏదోలా బ్రతికేస్తాను. కానీ అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే ప్రతిరోజు నా కొడుకు నన్ను అమ్మ అని పిలిచేవాడు. ఎలాగోలా నడుకును ఎలాగో బ్రతికేస్తాను, కానీ నాకు అమ్మ అని పిలిచే పిలుపు వినకపోతుంటే నా హృదయం అంతా కరిగిపోతుంది, చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి నాకు అమ్మ అనే పిలుపు దూరం అయిపోయింది, నేను అది తట్టుకోలేకపోతున్నాను. అన్నం లేకపోయినా, భర్త లేకపోయినా, ఏది లేకపోయినా ఇబ్బంది అనిపించలేదు. అమ్మ అని పిలిచే పిలుపు లేదు చూడండి, ఆ పిలుపు ఆగిపోయిన కానిసి నా గుండె ఆగిపోయినట్టు అవుతుంది. ఇప్పుడు నాకు అది కావాలి. చనిపోయినటువంటి నా కొడుకు ఎలాగో తిరిగి రాడు, కాబట్టి ఆ చనిపోయినటువంటి నా కొడుకు స్థానాన్ని ఈయన తీసుకుంటాడా? నా కొడుకుగా ఇతను ఉంటాడా? లైఫ్ లాంగ్ నా కొడుకుగా ఉండాలి. ఆయనకి ఎంత పనున్నా నాకు ఎంత పనున్నా సరే ఆయన వస్తూ నన్ను కలుస్తూ ఉండాలి, అమ్మ అని చెప్పి నన్ను పిలుస్తూ ఉండాలి. ఇది ఒక కండిషన్. ఇటువంటి కండిషన్ పెట్టిందంట. ఆయన నా కొడుకును నా కళ్ళ ముందే చంపాడు, నా భర్త నా కళ్ళ ముందే చంపాడు. అయినా సరే నేను అతన్ని క్షమిస్తూ ఉన్నాను, నేనేమంటం లేదు. ఎందుకనంటే నేను యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాను, యేసయ్య ప్రేమ నాలో ఉంది కాబట్టి. అక్కడ ఎవడైనా సరే తనకు హాని చేసిన యెడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించిన వాక్యం ప్రకారం నేను క్షమించేస్తున్నాను. హల్లెలూయా. యేసు ప్రభువారు మహనీయుడు. అటువంటి మహనీయుడిని నమ్ముకున్నటువంటి నేను ఆయనకు క్షమిస్తున్నాను. దేవునికి స్తోత్రం అన్న వెంటనే అక్కడున్న వాళ్ళంతా కూడా క్లాప్స్ కొట్టారంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతటి క్షమాగుణమో చూసారా?
ప్రియులు గమనించాలి, సభ అంతా కూడా నిర్ఘాంతపోయింది. ఇదేంటి, ఈ ముసలాంకి ఏమైనా పిచ్చి పట్టిందా అని చెప్పి అందరూ అనుకున్నారు. ఇదేమి కోరిక అంటే ఇంకొక రూల్ ఉంది అన్నదంట మళ్ళీ ఆవిడ. ఇంకొకటి ఉంది ఏంటంటే, నేను ఈ అబ్బాయిని మనస్ఫూర్తిగా క్షమించాను కాబట్టి ఆ అబ్బాయి వచ్చి నన్ను కౌగిలించుకోవాలి అని ఒక రూల్ పెట్టిందంట. అందరు కూడా ఆశ్చర్యపోతున్నారు, అసలు ఏమి కోరుకుంటుంది ఈ ముసలాంకి, ఏం కోరిక, ఎందుకు ఇలా పిచ్చిగా ప్రవర్తిస్తుంది అని చెప్పి వాళ్ళంతా అనుకుంటూ ఉండగా, ఎప్పుడైతే ఆమె వచ్చి కౌగిలించుకోవాలని చెప్పి కోరిందో ఆ మాటలు విన్నటువంటి ఆ హంతకుడు, ఆ తెల్లని అధికారి, తెల్ల జాతీయుడైన అధికారి, అక్కడికక్కడే ఆ తెల్ల జాతీయుడు కుప్పకూలి పడిపోయాడంట. పిల్లలు గమనించాలి, పడిపోయాడంట, స్పృహ లేదు. గమనించాలి, అతనికి స్పృహ రావటానికి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందంట. లేచిన తర్వాత అతను అడిగారంట, అసలు ఏంటని అడిగితే అతను ఒకే మాట చెప్పాడంట, కన్నీటితో ఆమె పాదాలు కడిగి, నేను చాలా పెద్ద తప్పు చేశానమ్మా, నన్ను క్షమించు అని చెప్పి అంటూ ఆ కాళ్ళ మీద పడి, ఆమె కాళ్ళ మీద పడి అంటున్నాడంట ఆ వ్యక్తి, నాకు అర్థం కావడం లేదు, నువ్వేం అడుగుచున్నావో, నీకేమి ఇవ్వాలి, నేను నీకు హాని చేశాను, నీ కుటుంబాన్ని సర్వనాశనం చేశాను చేతులారా నేనే, నీ కళ్ళ ముందే నీ భర్తను గురిపెట్టి కాల్చాను నేను, నీ కొడుకును కత్తితో హింసించి హింసించి చంపాను నేను, అయినా నా మీద కోపం లేదా నీకు? నన్ను చంపేయాలని ఎందుకు కోరుకోవటం లేదు? నన్ను చంపేయాలని కోరుకోవడాలి కదా, అసలు నువ్వు ఎందుకని అలా కోరుకోవట్లేదు? నీకు విషయం తెలుసా, నేను ఇంటి నుంచి దగ్గర బయలుదేరినప్పుడే నా భార్యకి నా పిల్లలకి నేను ఒకటే మాట చెప్పాను, అదిగో నెల్సన్ మండేలా గారి సభకు నేను వెళ్తున్నాను, న్యాయ విధాన సభలో నేను కూర్చుంటున్నాను, నా మీద అనేక మంది నేరాలు మోపటానికి సిద్ధంగా ఉన్నారు, అనేక మంది నేరాలు మోపుతారు, నేను ఖచ్చితంగా ఈరోజు నా జీవితాన్ని ముగిస్తాను, ఖచ్చితంగా నన్ను అందరూ చనిపోవాలనుకుంటారు, నేను ఘోరమైన నేరాలు చేశాను, ఏదో ఒక నేరం నన్ను మరణానికి గురి చేస్తుంది, ఏదో ఒక నేరం నా ప్రాణాన్ని తీసేయడానికి ఎవరో ఒకరు కోరుకుంటారు, కాబట్టి నా భార్యకు నా పిల్లలకు నేను చెప్పే వచ్చాను, ఇంకా నేను తిరిగి రానని, నా ప్రాణం మీద ఆశ వదిలేసుకుని వచ్చాను ఇంటి దగ్గర, ఎందుకంటే మీ కోపానికి నేను బలైపోతానని తెలుసు, కానీ క్షమాపణతో చంపేస్తారని చెప్పి ఇప్పుడే తెలిసింది అనగానే అక్కడ వారంతా కూడా ఏడ్ చేయటం మొదలుపెట్టారంట. హల్లెలూయా. ప్రియులారా వింటున్నారా? ఆ విధంగా ఆ సభ ముగిసింది. ఆ వ్యక్తిని క్షమించింది ఆమె. అటువంటి క్షమాగుణం మీకు కూడా ఉంటే దేవుడు మిమ్మల్ని ఉన్నతంగా దీవించి ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్.